అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు Jai Bharat National Party spokesperson Geetha Naidu గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నా మేడం. ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వేడి వేడిగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఒక సైడ్ నుంచి చూసుకుంటే షర్మిల గారు అలాగే సునీత గారు, సునీత రెడ్డి గారు, వీళ్ళిద్దరు ఒకవైపు అయితే, అంటే చెల్లెలిద్దరు ఒకవైపు అయితే అన్న జగన్ గారు ఇంకోవైపు, ఇద్దరు కూడా ఆపోజిట్ పర్సన్లుగా పోటీ చేస్తున్నారు, యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు.
అవును. అవును అవును.
అంటే సొంత కుటుంబంలోనే రెండు పార్టీలని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళంతా ఒకటే కుటుంబం, ఒక కుటుంబమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, షర్మిల గారు కానివ్వండి, సునీతారెడ్డి గారు కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంత ఆనందంలో వాళ్ళు, వీళ్ళ పిల్లలు. ఆయన వివేకానంద రెడ్డి గారు చనిపోయారు కదమ్మా, హత్యకు గురయ్యారు కదా ఆయన, వీళ్ళంతా అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు వీళ్ళు అనమాట. అసలు ఏంటో ఇంట్లో గొడవలు ఏదో జరిగినాయి, అది రచ్చకెక్కినాయి అంటే మనకి ఈజీగా తెలుస్తుంది, అర్థమవుతుంది మనకి. లేకపోతే ఒక సొంత అన్నయ్యని పట్టుకొని షర్మిల గారు నోటుకు వచ్చింది మర్యాద లేకుండానే, మా అన్నయ్యకి అసలు ఓటు వేయకుండా జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ, రాష్ట్రాన్ని పాడు చేసేసాడు, డబ్బు తినేశాడు, అది చేశాడు, మాఫియాలు అది ఇదని ఇంత సూటిగా బాణాలు వేసేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం క్లియర్గా మనకు అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అంటే కుటుంబ కలహాలు, కుటుంబ గొడవలు రచ్చకెక్కినాయి, రోడ్డుకి ఎక్కేసినాయి. ఇంకా అది మనకి క్లియర్గా అయితే అర్థమవుతుంది ఒకటి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్ గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్యకు గురై 5 సంవత్సరాలు అవుతుందమ్మా.
అవును,
ఆయన ఎలా చనిపోయారు, ఎవరిని చంపారా, ఎందుకు చంపారు, ఏం ఆశించి చంపారు, దేనికోసం చంపారు అనేది ఇప్పుడు దాకా అర్థం కాల.
ఇప్పుడు వరకు తేలలేదు అది.
బాత్రూంలోనే హత్య చేశారు, బాత్రూంలో రాత్రిపూట కుక్కను కూడా చంపేశారు. ఆయనకు ఒక కుక్క ఉంటుంది ఇంటి ముందు, కుక్క అరిచిందంట, కుక్కను కూడా చంపేశారు. ఒక మూగ జీవిని కూడా చంపేసి అతి దారుణంగా ఆయన చంపటం అనేది, ఒక ప్రాణాలు తీయటం అంత ఈజీగా ఎలా అయిపోతుందో నాకు అర్థం కాల. చాలామంది సిబిఐ వాళ్ళు పట్టుకున్నారు వీళ్ళని, చాలా షార్ట్ షీట్ కూడా చాలా పేజెస్ పేజెస్ కంప్లైంట్స్ అంతా షార్ట్ షీట్ చేశారు. మరి సిబిఐ అప్పుడు అంత దూకుడుగా పనిచేసింది, మనం చూసాము టీవీలో పేపర్లో, చాలా బాగుంది అనుకున్నాను నేను కూడా. తర్వాత ఏంటో సలవడిపోయింది మొత్తం, ఒక్కసారి ఐస్ లాగా అయిపోయింది. మళ్ళీ ఎక్కడ వార్త ఎక్కడ రాలేదు. అప్పుడు డైలీ ఒక 4-5 వార్తల్లో ఇది ఒక వార్త డైలీ ఉండేది అనమాట. ఇది జరిగింది, ఇది జరిగింది చూపిస్తుంటే డైలీ బాగా చూపిస్తున్నారు, బాగుంది అనుకునేదాన్ని. ఎందుకని మరి నాకు అర్థం కాలేదు. సిబిఐ వాళ్ళు ఏదన్నా మరి 5 సంవత్సరాలు ఆయన ఒక పెద్ద సీఎం గారు తమ్ముడు, ఆయన కూడా ఎంపీగా చేశారు, ప్రముఖ పార్టీ అయినా నేషనల్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు వివేకానంద రెడ్డి గారు. మరి ఎందుకని ఒక హత్య జరిగితే అంత పెద్దవాళ్ళకి న్యాయం జరిగినప్పుడు మరి సామాన్య ప్రజలకు ఏం న్యాయం జరుగుద్ది అనేది కూడా సందేహం వస్తుందమ్మా ప్రజలకు కూడా, నాకే కాదు ప్రజలకు కూడా వస్తుంది. మరి చూడాలి. అది అవినాష్ రెడ్డి గారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక తమ్ముడు, ఆయన కూడా ఒక కజిన్, ఆయన చంపారు అంటే ఆయన మీద కూడా అభియోగాలు మోపి సిబిఐ కూడా షార్ట్ షీట్లో కూడా ఆయన పేరు కూడా రాశారు, ప్రస్తావించారు షార్ట్ షీట్లో. మరి ఆయన తీసుకొచ్చి హైదరాబాద్లో కూడా 2-3 సార్లు సిబిఐ వాళ్ళు ఇక్కడ ఎంక్వైరీ చేశారు మన హైదరాబాద్లోనే, అంతే. మరి అయినప్పుడు ఆయన కన్ఫర్మ్ అని తెలిసినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అవినాష్ రెడ్డి గారిని అర్థం కాల. ఏదేమైనా తండ్రిని పోగొట్టుకున్న సునీతారెడ్డి గారు మాత్రం చాలా బాధపడుతుంది. అందరికీ కూడా బాధైనా, ఒక మనిషి ప్రాణం పోవడం నాకు బాధగానే ఉంది. కానీ ఎందుకు త్వరగా అది ఒక కొలిక్కి తేలేకపోతున్నారు, తెలిసినా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, దేనివల్ల ప్రొలాంగ్ చేస్తున్నారు, దేనికి ఇంత ఆలస్యం అనేది నాకు చాలా క్వశ్చన్లు వస్తున్నాయి. ప్రజలు కూడా
అంటే దాని వల్లనే వీళ్ళిద్దరు యాంటీగా ఉన్నారని చెప్పొచ్చా?
సునీతారెడ్డి గారు అయితే దానివల్లే యాంటీ అయ్యారు నాకు తెలిసి. ఇక షర్మిల గారికి వస్తే మనం ఆస్తి గొడవలు అయి ఉండొచ్చు. ఇక అనా చెల్లెలకి అన్నదమ్ముల కంటే మామూలుగా ఒకటే కదమ్మా గొడవలు. తండ్రి పోయాక ఆస్తులు చాలా ఉన్నాయి వాళ్ళకి, ఆస్తులు కొంచెం కాదు, ఈడిపోయాలి అక్కడ కడపలో, ఇక్కడ హైదరాబాద్ లోటస్ పాండ్ పెద్ద కోట, చాలా ఉన్నాయి వాళ్ళకి. మరి ఏదన్నా వచ్చిందమ్మ తేడా నేను అనుకుంటున్నా, లేకపోతే అంత గట్టిగా అన్నయ్యని సొంత అన్నయ్యని అందులో ఒక తల్లి పిల్లలు వాళ్ళు అలా మాట్లాడుతుందంటే మనం అర్థం చేసుకోవాలి ఆస్తి గురించి గొడవలు అని అనుకుంటున్నా. ఇప్పుడు మొన్నటి వరకు ఆవిడ కాంగ్రెస్ పార్టీ పెట్టారు, ఇక్కడ మనం చూసాము, ఏదో పార్టీ నాకు గుర్తులేదు హైదరాబాద్లో. రీసెంట్గా ఏమో మళ్ళీ సోనియా గాంధీ దగ్గర తీసుకెళ్ళి నేను పార్టీ మిమ్మల్ని విలీనం చేసేస్తున్నామని చెప్పారు. అసలు తెలియని కూడా తెలియదు, చాలా షాక్ అయిపోయింది నేను వార్తలు చూసి.
అంటే నార్మల్గా ఆవిడ ఇక్కడ పార్టీ పెట్టినప్పుడు ఒక మాట అన్నారండి, అంటే నేను ఇక్కడ తెలంగాణలో ఆడపడుచుని, నేను తెలంగాణలో తెలంగాణ అమ్మాయిని, నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే చదువుకున్నాను, నేను ఇక్కడ అమ్మాయిని అని చెప్పి కొన్ని మాట్లాడడం జరిగింది.
అవును అవును అవును, కేసీఆర్ గారికి బాగా గట్టిగా కౌంటర్లు ఇచ్చింది అప్పుడు.
మరి మరి తన పార్టీని ఏ విధంగా కాంగ్రెస్లో విలీనం చేసింది అంటారు?
అవును, రాజకీయాలు ఎలా ఉన్నాయంటమ్మా, ఇవాళ ఉన్న ఎథిక్స్ మోరల్స్ కానీ మాట ఇవ్వటం కానీ ఏదైనా సరే చూస్తే మనం ఒక గంటకి ఏమవుతాయో తెలీదు. అలాంటి రాజకీయాలు నడుస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చూస్తే. ముఖ్యంగా నేను చెప్పేది దేశం మొత్తం కాదు, ముందు రెండు తెలుగు రాష్ట్రాలు, ఎందుకంటే నెక్స్ట్ మంత్ మనకు అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి ఏపీలో కూడా. రెండు తెలుగు రాష్ట్రాలు అలాగే ఉన్నాయి. మాట ఇచ్చి తప్పటం, ఇవాళ ఇచ్చిన మాట ఇప్పుడు సీట్ వస్తే ఉంటారు, ఇక్కడ సీట్ రాదని ఇంకొక పార్టీకి జంప్ అయిపోవటం, ఇట్లా జరుగుతున్నాయి అని మనం చూస్తున్నాం. బాగాలేదు రాజకీయాలు అంత దరిద్రంగా ఉన్నాయంటే కులిపోయినాయి, చాలా కులిపోయినాయి, అసలు బాగాలేదు. ఆవిడ ఇక్కడ పార్టీ పెట్టి కూడా మళ్ళీ ఏమైందో ఏమో, సోనియా గాంధీతో కూడా వెళ్ళి 2-3 సార్లు కలిసి ఢిల్లీకి వచ్చారు. ఏమైందో తెలియదు కానీ మొత్తానికి పార్టీని విలీనం చేసేశారు, కలిపేశారు కాంగ్రెస్ పార్టీలో ఆవిడ పార్టీని కలిపేయటంతో ఆవిడకి ఏం హామీ ఇచ్చారు మరి సోనియా గాంధీ గారికి అది తెలియదు. కానీ ఏపీ ప్రెసిడెంట్కి కాంగ్రెస్ పార్టీకి ఏపీ ప్రెసిడెంట్గా ఆమెకి పోస్ట్ ఇచ్చారు. ఎప్పుడైతే ఏపీ ప్రెసిడెంట్గా పార్టీలో ఆవిడ అధికారం చేపట్టుకుందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం టీవీలో లైవ్లో కూడా బాగా డైరెక్ట్గానే చక్కగా మొహం ముందేనే మాట్లాడేస్తున్నారు.
అవునవును చూస్తున్నాం. అవును,
అసలు ఏమి ఒక సీఎం అనేది కూడా ఏం రెస్పెక్ట్ లేదు, ఒక అన్నగా పక్కన పెట్టు.
ఈయన కూడా అవిని నానా మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం, విన్నాము లైవ్ లో కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ మాట్లాడలేదు షర్మిల గారి గురించి, కానీ వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు ఇప్పుడిప్పుడే కొంచెం. ఎందుకంటే ఆవిడ ఎంత ఆడపిల్ల, రాజశేఖర రెడ్డి గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చెల్లెలు కానీ ఆలోచిస్తున్నారు. కానీ అంత అటాక్ ఆవిడ మాత్రం చాలా డైరెక్ట్గా అటాక్.
ఈ ఒక సమావేశంలో కూడా మనం చూసాం ఏంటంటే సొంత చెల్లిని ఈ విధంగా మాట అనడం నువ్వు కరెక్ట్ కాదు అని చెప్పి ఒకానొక సందర్భంలో అన్నారనమాట ఆవిడ. అంటే లైవ్ లోనే ఇద్దరు మాట్లాడుకోవడం స్టేజ్ మీద అన్ని కూడా జరుగుతున్నాయి, తిట్టుకోవడం అన్ని కూడా.
అవును అవును, అందుకే ఎలక్షన్స్ ముందు వస్తున్నాయి కదమ్మా, ఇంకా హాట్ హాట్గా ఉంటే ఇంక ముందు ముందు ఇంకేదైనా మాట్లాడినా కూడా నోరు జారినా కూడా మనం వినాల్సి వస్తుంది, ఇలాంటి మాటలు కూడా చూడాల్సి వస్తుంది, వినాల్సి వస్తుంది. మన దౌర్భాగ్యం అది, దురదృష్టకరం సరిగ్గా చెప్పాలంటే. కానీ రాజకీయాలు నమ్మ రాజకీయంతోనే మాట్లాడుకోవాలరా, పర్సనల్ విషయాలు ఆడపిల్లల విషయాలు రాజకీయాలకు ముడిపెట్టి మాట్లాడకూడదు, ఆ జీవితాలు పాడైపోతాయి, తప్పది.
ఇప్పుడు కేవలం వైసీపీ పార్టీలోనే కాకుండా మిగతా పార్టీలో కూడా జరుగుతున్నాయి ఇవి.
అన్ని పార్టీలు జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు రాజకీయాలు అలాగే ఉన్నాయి, ఏం బాలా.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే అండి, BJP and Janasena and Chandrababu Naidu గారి పార్టీ ఈ మూడు కూడా భేటీ అయిపోయాయి. సో ఇటువైపు నుంచి చూస్తే ఈయన ఒక్కరే ఒంటరి పోరాటం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. సో ఏ విధంగా ఉండబోతుంది అంటున్నారు ఎలక్షన్స్ ఇప్పుడు రాబోయేవి?
జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఇయర్ చూస్తే కనుక నేను 145 కొట్టుకెళ్ళిపోతానని చెప్పారు, 145లో కొట్టుకెళ్ళిపోయి ఆయన సేమ్ అయిపోయారు, ఫామ్ చేసేశారు, అందరికి తెలిసిన విషయం. ఆయనకు అదే ధైర్యం, ఆయన చాలా మొండోడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ ఇప్పుడు 175 సీట్లు, ఇప్పుడు 175 ఎందుకంటే జిల్లాలు పెరిగినాయి కదా, పెంచారు కదా, కొన్ని డివైడ్ చేశారు కదా, కొంచెం పెరిగినాయి సీట్లు. 175 నేను కొట్టుకెళ్ళిపోతారు, ఆ నమ్మకం మాకుంది, ప్రజలు మా పక్షానే ఉన్నారు, మేము ప్రజలకే సపోర్టు, మాకు వాళ్ళే పొత్తు, మేము ఎవరితో పొత్తు పెట్టుకోమంటున్నారు, ప్రజలే మాకు పొత్తుగా డైరెక్ట్, ఇంకెవరు మాకు మధ్యలో వద్దంటున్నారు ఆయన. అంటే ఆయన మీద ప్రజలకి కానీ, ప్రజల మీద కానివ్వండి, ఆయన మీద ఆయనకి కానీ, పార్టీ మీద కానీ అంత నమ్మకం ఉంది, అది మనం గమనించాలి. అక్కడ ఆ ధైర్యం ఉండాలి.
నిజంగానే నమ్మకం ఉంది అంటున్నారా మీరు?
చాలా మొండోలు జగన్మోహన్ రెడ్డి గారి అంటానికి ఇది ఒక కారణం, ఇది ఒకటి ఆలోచిస్తే తెలిసిపోతుంది.
ఇప్పుడు మీరు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకి చాలా నమ్మకం ఉందని, అది నిజమే అంటారా?
నమ్మకం ఉంది, నమ్మకం ఉందని అని అనుకుంటున్నారు ఆయన. ఉందో లేదో ప్రజలకి ఎవరి మనసుకు వాళ్ళకి తెలుస్తుంది. 5 కోట్ల మంది మనం వెళ్ళి చూడలేం కదా, ఇంటర్వ్యూ చేయలేం కదా. 5 కోట్ల మంది ప్రజలు నన్ను అభిమానిస్తారు, నన్ను ఓటేస్తారు, పోయినసారి ఎలా గెలిచారు అలాగే గెలుస్తారని ఈయన నమ్ముతున్నారు ప్రజల్ని. పాపం ఈయన నమ్ముతున్నారు, సిన్సియర్గా నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందులో ఏమీ డౌట్ లేదు. జనాలు తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓటేస్తామా లేకపోతే ఇక్కడ ఉమ్మడిగా వెళ్తున్నారు, 3 పార్టీలు పెట్టుకుని పొత్తుతో వెళ్తున్నారు కదా టీడీపీ వాళ్ళు, వాళ్ళకేస్తారా? మరి కొత్తగా పార్టీ వచ్చిన మా జై భారత్ నేషనల్ పార్టీ మేము కూడా ఉన్నాం కదండి, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కదా ప్రజలు, మరి మాకు కూడా వస్తాయి కంపల్సరీ. మా ఓటు బ్యాంకింగ్ అని చెప్పను కానీ సీట్లు మాత్రం చీలుతాయి, మేము సీట్లు మాత్రం చీలగలుస్తాం, ఓట్లు చీల్చాం, ఎందుకంటే మేము సీట్లు చీలుతాం, సీట్లు కొన్ని గెలుస్తాం తప్పకుండా, అసెంబ్లీలో కాలు పెడతాం.
అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో గీత అమ్మాయి చనిపోయింది, గీతాంజలి.
గీతాంజలి, అవునమ్మా,
సో ఆ అమ్మాయిని చంపింది వైసీపీ వాళ్ళని కొంతమంది, లేదు టీడీపీ వాళ్ళని ఇంకొంతమంది అంటున్నారు.
అవును అవును.
అయితే ఇది ఎలక్షన్స్ మీద ప్రభావం చూపే అవకాశం ఉంది అంటారా?
అంటే 100% అయితే ప్రభావం చూపించదు. ఎందుకంటే జనాలు ఎలా ఉన్నారంటమ్మా, ఈరోజు జరిగితే ఒక అరగంటకి మర్చిపోతారు, కాసేపు చూసి అయ్యో, అదే అరగంట సేపు చూసి అయ్యో పాప అమ్మాయి చనిపోయిందని నాకు సింపతి చూపిస్తారు.
ఓటర్ల మీద ఏమన్నా ఓటేసే వాళ్ళ మీద?
అది కూడా చూస్తే తెలిస్తే ఎవరు బిజీ వాళ్ళు ఉంటారమ్మా, పనులు వాళ్ళకి ఎవరెవరి లైఫ్లో వాళ్ళకే ఉంటాయి, ఎవరి గోల వాళ్ళకే ఉంది, ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి, అంతే కదమ్మా. డ్యూటీకి వెళ్ళందే గడవదు, అంత పట్టించుకొని ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని కూర్చొని అంత మాట్లాడితే టైం ఎవరికి లేదమ్మా. కాబట్టి అంత ఉండకపోవచ్చు, కానీ ఒక నిండు ప్రాణం బలైపోయింది మాత్రం నేను 100% మా పార్టీ తరఫున ఒక మహిళగా నేను 100% నేను ఖండిస్తున్నానమ్మా. చాలా పాపం, ఆవిడకి ఇద్దరు చిన్న ఆడపిల్లలు కూడా ఉన్నారంట తెనాలి.
అవును అవును,
అది ఏమంటే నాకు తెలిసింది ఏంటంటే, నాకు వచ్చిన మ్యాటరు, ఆవిడ తోసేశారు ఇద్దరు ఎవరు మగవాళ్ళు జెంట్స్ అంట, తోసేశారట.
వీడియో కూడా ఒకటి లీక్ అయింది.
అవును, ఎస్, తోసేశారంట. ఆవిడని తోసేస్తున్నప్పుడు కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారంట, ఎవరో ఇద్దరు అబ్బాయిలు తోసేశారు ఈవిడ్ని, అంటే ప్రీప్లాన్గా చంపారు అని నేను అనుకుంటున్నా. అది ఎంతవరకు కరెక్టో కాదనేది పోలీసులు ఇంటరాగేషన్ చేయాలి, పోలీసుల ఎంక్వైరీలు నిజానిజాలు బయటకు వస్తాయి. వాళ్ళు నిజానిజాలు బయట పెడితే మాత్రం మనం ఇంకా క్లారిటీగా మాట్లాడతాం, బాగుంటుంది. అప్పుడు కూడా తెనాలిలో పొద్దున 11 గంటలకి 7వ తారీఖు మార్చు 11 గంటలకి జన్మభూమి ట్రైన్లో తోసేశారు. తోసినప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి కదా, రైల్వే స్టేషన్ అంటే చాలా పెద్దది. సీసీ కెమెరాలు ఫుటేజ్ అడిగితే పోలీసులకు ఇస్తారు కదా సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు. మరి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూసారా లేదా? చూస్తే అది మీడియాకి ప్రజలకి తెలియపరచాల్సిన బాధ్యత పోలీసుల మీద, పోలీసు వ్యవస్థ మీద ఉంది.
అవును.
చూపిస్తేనే పోలీసు వ్యవస్థ మీద ఇంకా గౌరవం పెరుగుద్ది ప్రజలకి. లేదంటే ప్రజలు పోలీసు వ్యవస్థను ఇంకా నమ్మరు, నమ్మరు. అదొకటి. రెండోది ఏంటంటే ఆ అమ్మాయి టీడీపీ వాళ్ళు ఇల్లు ఇచ్చారంట, జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంతోషంగా చెప్పింది, ఇళ్ళ పట్టా ఇస్తే నాకు ఇల్లు వచ్చిందని. ఆ ఇళ్ళ పట్టా ఇవ్వటం వల్ల చాలా రకంగా ఇన్స్టాగ్రామ్లో వాటిలో ఆవిడ గురించి చాలా దారుణంగా ట్రోల్ చేశారంటమ్మా. ఆ ట్రోల్ చేయడం వల్ల ఆవిడ మనస్తాపం అయ్యి చనిపోయిందని కొంతమంది అంటున్నారు. ఏదేమైనా ఒక అబ్బాయిని అజయ్ అని అతన్ని మాత్రం టీడీపీ కార్యకర్త సోషల్ మీడియా నడిపిస్తుంటాడంట అతను. మొన్న రీసెంట్గా 2 days back arrest చేశారు తెనాలిలో.
అవును అవును.
అది నేను TV9లో బ్రేకింగ్ న్యూస్ 10:30 10:15 ఆ టైంలో చూశాను నేను. 2 days back arrest చేశారంట. మరి ఇంకా ముందు ముందు ఎంతమంది అరెస్ట్ అవుతారు? టీడీపీ వాళ్ళు అరెస్ట్ అవుతారా, వైసీపీ వాళ్ళు అరెస్ట్ అవుతారా, లేదా జనరల్ పబ్లిక్లో ఎవరైనా ఉన్నారా, అసలు పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఎవరైనా చూడాలి. చూస్తే పోలీసుల ద్వారా మనకైతే నిజ నిజాలు బయటకు వస్తాయి.
సో ఈ రోజుతో ఎలక్షన్ల కోడ్ ఒకటి రిలీజ్ అయిపోతుంది మేడం. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాం.
అవును.
Thank you madam. Thank you.